ఆగ్రాలో షాజహాన్ నిర్మించిన తాజ్మహల్ ఎంతో విశిష్టతను సంతరించుకుంది. తన భార్య ముంతాజ్ ప్రేమకు గుర్తుగా ఆయన నిర్మించిన ఈ తాజ్మహల్ ప్రపంచంలోని 7 వింతల్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. 1632వ సంవత్సరం నుంచి 1653 సంవత్సరం వరకు ఈ చారిత్రక కట్టడం రూపుదిద్దుకుందని అంచనా. British, French, Mughal, Arabic, Hindu వాస్తు నిర్మాణ పద్ధతుల్లో 120 గదులతో నిర్మించబడటం విశేషం. దీనికోసం 20,000 మంది పనిచేశారు. ఈ అద్భుత నిర్మాణంలో పాల్గొన్న పనివాళ్ళు మరే ఇతర కట్టడ నిర్మాణంలో పాల్గొనటానికి వీలు లేకుండా వాళ్ళ చేతులు షాజహాన్ నరికించి వేసినట్లు చెబుతారు. దీని నిర్మాణంలో 1000 ఏనుగులను ఉపయోగించారట. రాజస్థాన్ నుండి స్వచ్ఛమైన తెల్ల పాలరాయి, పంజాబ్ నుండి పచ్చ, చైనా నుండి పచ్చ స్ఫటికం తెప్పించారు. టిబెట్ నుండి మణి, ఆఫ్ఘనిస్తాన్ నుండి వైడూర్యము, శ్రీలంక నుండి నీలం, అరేబియా నుండి ఎరుపు రాయి తీసుకొచ్చారట. 28 రకాల రత్నాలు, రత్న ఖచ్చితాలు, తెల్ల పాలరాయి ఇందులో పొదగబడ్డాయని చెప్తారు. తాజ్మహల్ నిర్మాణం పూర్తి అయిన తర్వాత కొద్ది కాలానికే కొడుకు ఔరంగజేబు షాజహాన్ను రాజుగా తొలగించి ఆగ్రా కోటకు దగ్గరలో గృహ నిర్బంధం చేశాడు. షాజహాన్ మరణించిన తరువాత భార్య సమాధి పక్కనే పూడ్చిపెట్టారు. తాజ్మహల్ను ప్రతి సంవత్సరం సుమారుగా విదేశీయులతో పాటు మన దేశస్తులు కలిపి 4 లక్షల మంది సందర్శిస్తారని అంచనా.
क्या कह रहा है?